ఏమేకు అనవసరంగా ఎందుకు, ఇప్పటికే 4 పోలీసు. ఇక్కడ వర్గల్ మెదక్ జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లా, సిద్దిపేట వర్గల్ మండలంలో సామలపల్లి ఆయన 40 బోర్లు వేసిండు.
ఒక్క రైతు.
ఒకటే రైతు 5 ఎకరాలు 40 బోర్లు వేసిండు. ఆయన పేరే ఇంటి పేరే బోర్లు మారి అంటే 2 బోర్లు ఇప్పుడు వస్తుంది. అంటే ఎట్ ఏ టైం ఇప్పుడు సిద్దిపేట దగ్గర మద్రాసుపల్లి విలేజ్ పాపయ్య అని ఒక ఆయన ఒకటే రోజు 3 వేసిండు.
ఈ రీసెంట్
ఫిబ్రవరి రీసెంట్ పంట టమాటా తోటి 3 వేస్తే 3 ఫెయిల్ అయింది. అంటే ఒక్కొక్క దానికి 90,000 పెట్టు, లేకపోతే 80,000 పెట్టు, అంటే దాదాపు 3 లక్షలు అప్పు అయినట్టే. అంటే భార్య ఏమంటే నువ్వు బోర్ వేయకుంటే వేసినావు అనవసరంగా అప్పుల, ఇదే పెళ్లి కూడా పిల్లలు చదువుకోండి, ఇల్లు కట్టుకోవాలి, వేసినావు అని. అరే మనం వేస్తేనే పంటలు పడితే మనం బతుకుతాం కదా, బతుకుతాం అనేసి అట్లా కొద్దిగా ఘర్షణ జరుగుతుంది. వాళ్ళు ఈ పక్కన రాత్రి పంచాయతీ అదే రాష్ట్రం అంటే బేసికల్ గా ఎక్కడ నుంచి స్టార్ట్ అయిందనేది మర్చిపోయి ఆ రైతు ఆత్మహత్య అని చెప్పడానికి సిగ్గుపడుతూ ప్రభుత్వాలతో పాటు అధికారులు కూడా ఏం చేస్తారంటే ఇద్దరు భార్య భర్తలు రాత్రి పంచాయతీ పెట్టుకుంటారట,
ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది.
రాత్రి పంచాయతీ పెట్టుకుంటారు, దానికోసం సూసైడ్ చేసుకుంటారు. అంటే నేనేమంటున్నా అంటే ఎవరైనా కూడా తను చేసే పనిలో నుంచే అన్ని కార్యక్రమాలు వెళ్ళాలి. పిల్లలు చదువుకోవచ్చు, ఇల్లు కట్టుకుంటూ కావచ్చు, ప్రతి కూడా
అల్టిమేట్ గా ఆర్థిక పరిస్థితి.
ఆర్థిక పరిస్థితి దానికోసం. అంటే ఒకవేళ పంచాయతీ పెట్టుకున్న వాళ్ళందరూ ఆత్మహత్య చేసుకోవాలంటే ప్రపంచంలో ఎవరు బతకరు, ఎవరు బతకరు. ప్రతి భార్య భర్తలు పంచాయతీ అంటే ఎక్కడ మూలం పంచాయతీ మూలం ఏంటంటే ఆలోచించాల్సిన అవసరం అయితే ప్రభుత్వాల మీద ఉంది. ముఖ్యంగా మీ ఛానల్ ద్వారా ప్రభుత్వాలకు విజ్ఞప్తి, తర్వాత అధికారులకు విజ్ఞప్తి చేసి నిజం రాయండి, నిజాన్ని పేపర్ మీద పెట్టండి. భార్యాభర్తలు ఎందుకు పంచాయతీ పెట్టుకున్నారని పేపర్.